మేము ఇవ్వాల్సిన ఫుడ్ పాకెట్స్ అవన్నీ చేస్తున్నాం ట్రాఫిక్ కూడా కంజెషన్ ఉంది అన్ని రెగ్యులేట్ చేస్తున్నాం చివరి ప్రాంతానికి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంది కొంతమంది పేషెంట్ కూడా ఉన్నారు పిల్లలు ఉన్నారు మంది వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా తీసుకురావాలి ఎవరు కూడా ప్యానిక్ రియాక్షన్ అవసరం లేదు అందరూ ఓపిక పట్టండి ఒక గంట రెండు గంటలు అందరం ఓపిక్గా ఉంటే ఇంకా తొందరగా పనులు అవుతాయి అన్ని చేస్తారని అప్లీలు చేస్తున్నా ఇక్కడే ఉంటా కంట్రోల్ రూమ్ని యాక్టివేట్ చేస్తున్నా ఎంతవరకు చేయగలుగుతామో అన్నీ చేసి అందరిని ఆదుకుంటాం వంద పది పైన బోట్లు పనిచేస్తున్నాయి అదే మాదిరిగా నాలుగు ఆరు హెలికాప్టర్లు వస్తున్నాయి ఒక హెలికాప్టర్లో ఫుడ్ పెట్టడం కానీ లేకుంటే బోట్లు తీసుకుపోవడం కానీ పేషెంట్లు తీసుకురావడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి వర్షం కూడా పడతా ఉంది అయినా కూడా ఎక్కడ ఆపరేషన్ సాపం అన్ని విధాలు సార్ ఇవన్నీ ఇప్పుడు నేను అవన్నీ మాట్లాడను ప్రతి ఒక్కదానికి మనం ఎన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు ప్రస్తుతం నా డ్యూటీ ఎట్టి పరిస్థితిలో కష్టాల్లో ఉండే ప్రజలను ఆదుకోవడం వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం తక్షణ వాళ్ళకి కొంత సహాయం చేయడం అవసరం అదే చేస్తుంది మనకు ఓవరాల్ గా అక్కడే ఉంది లక్షల ఎప్పుడు సర్ పేషెంట్ ఉండే బ్రదర్ బళ్ళు పంపించట్లా సార్ ఆట్ పేషెంట్ మాటర్ ఏండి ఒక గంట టైం ఇవ్వండి చేస్తాను లాట్ నుంచి కరెంటు మమ్మల్ని ఇబ్బంది పెట్టి నన్ను కొన్నే ఇబ్బంది పెట్టి అందరికీ న్యాయం చేస్తాను చెప్పేవాళ్ళు చెప్పే వంటే మీ కష్టాలు అర్థం చేసుకున్నాను అందరిని ఇంట్లోనే వచ్చా ఇప్పుడు మళ్ళాపోయి అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తా మళ్ళా వస్తాను నేను చూసుకుని చేస్తాను నా కొదిలే పెట్టుని చేస్తాను